Hello friends, welcome back to our channel. Tesla అధినేత ఎలాన్ మస్క్ తమ దేశ రాజకీయాల్లో జోక్యం చేసుకుంటున్నారని నార్వే, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాధినేతలు తీవ్ర ఆరోపణలు చేస్తుండగా ఇటలీ ప్రధాని జార్జియా మెలోని రియాక్ట్ అయ్యారు. మస్క్ లెఫ్ట్ వింగ్ కాకపోవడం వల్లే ఆ దేశాలన్నీ ఆయనపై మండిపడుతున్నాయన్నారు. లో ఇటలీ, ఇతర దేశాధినేతలు తమ దేశ రాజకీయాల్లోనూ జోక్యం చేసుకున్నారని తెలిపింది. ఇక మస్క్ తన భావ ప్రకటన స్వేచ్ఛను ఉపయోగించుకుంటున్నారు. యుఎస్లో బిలియనియర్ జార్జ్ సోరోస్ లాంటి లెఫ్ట్ వింగ్ సపోర్టుదారులే రాజకీయ జోక్యానికి పాల్పడ్డారని జార్జియా మెలోని విమర్శలు గుప్పించారు. కాగా ఇటీవల ఎలాన్ మస్క్ ఇతర దేశాల రాజకీయాలపై చేస్తున్న కామెంట్స్తో అక్కడి పరిస్థితులను ప్రభావితం చేస్తుందనే ఆరోపణలను ఇటలీ ప్రధాని జార్జియా మెలోని తప్పుపట్టారు. దగ్గరున్న వనరులను వరల్డ్లో ఉన్న పార్టీలు, సంఘాలు, రాజకీయ ప్రతినిధులకు విరాళంగా ఇస్తే అక్కడి పరిస్థితులు ప్రభావితమవుతాయి. జార్జ్ సోరోస్ ఈ విధంగా వ్యవహరిస్తారని ఆమె ఆరోపించారు. కానీ మస్క్ అలా చేయడం లేదు. వివిధ దేశాల్లోని పలు పార్టీలకు ఎన్నికల ప్రచార ఖర్చుల కోసం ఆర్థికంగా ఆదుకుంటున్నారని చెప్పారు. ఇది కామన్ విషయం అన్నారు. కొన్ని దేశాల అధినేతలు సోరోస్ నుంచి డబ్బులు తీసుకుని అతనికి మద్దతుగా పనిచేస్తున్నారు. నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం తీసుకోలేదన్నారు. మస్క్ కంపెనీ స్పేస్ ఎక్స్తో తమ సర్కార్ వివాదాస్పద సైబర్ సెక్యూరిటీ డీల్పై సంతకం చేయబోతున్నట్లు వచ్చిన మీడియా కథనాలను జార్జియా మెలోని తీవ్రంగా ఖండించారు. డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగులపై వేటు వేసే బాధ్యతను ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ చేతికి అప్పగించారు. రెండో దఫా పరిపాలనలో మస్క్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫెడరల్ వర్క్ ఫోర్స్ను మరింతగా కుదించేందుకు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని ప్రభుత్వ సామర్థ్య శాఖకు అధికారాలు కల్పించారు. దీనికి సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. ఓవల్ కార్యాలయంలో టెక్ బిలియనియర్ ఎలాన్ మస్క్తో పాటు అతని 4 ఏళ్ల కుమారుని సమక్షంలో సంతకాల కార్యక్రమం జరిగింది. వైట్ హౌస్ తెలిపిన వివరాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులతో సంప్రదింపులు జరపాలని, పెద్ద ఎత్తున ఉద్యోగుల తగ్గింపునకు ప్రణాళికలు చేపట్టాలని, అవసరమైన స్థానాల్లోని సిబ్బందిని మాత్రమే పరిమితం చేయాలని దానిలో ఉత్తర్వులు ఆదేశించారు. డోజ్ పనితీరును ప్రశంసించారు. ఇది చట్టం పరిధిలో పనిచేస్తుందా లేదా అనే విషయంలో పలు విమర్శలు ఉన్నప్పటికీ టెస్లా సీఈఓ మస్క్ ప్రభుత్వానికి సంబంధించిన మరిన్ని పనులు చేయాలని తాను కోరుకుంటున్నానన్నారు. దేశాభివృద్ధికి బాధ్యత వహించే వ్యక్తి, తనకు అన్ని విషయాలు నివేదించే వ్యక్తి ఈ పని చేసేందుకు సమర్థుడని భావిస్తున్నానని తెలిపారు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.